మన అందరం ఎంతగానో ఎదురు చూస్తున్న మరో వీకెండ్ మనందరి ముందుకు వచ్చేసింది. ఇంకా నాగార్జున గారు ఈసారి బిగ్ బాస్ స్టేజ్ మీదకి అదిరిపోయే స్టైలిష్ లుక్స్తో అయితే గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేయడం జరిగింది. ఇంకా హౌస్లో ఉన్న కంటెస్టెంట్ చేసిన తప్పొప్పుల్ని నిలదీస్తూ ఉంటారు వీకెండ్లో. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చిన నాగమామ అయితే ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడుతూ ఇంకా తనుజ దగ్గరికి రావడం జరిగింది. తనుజ, ఈ వారం నీ ఆట చాలా బాగుందమ్మా, ఎలాగంటే మాటల్లో చెప్పలేను, చాలా బాగుంది. నువ్వు ఇంతకు ముందు కంటనా చాలా వరకు మారావు. నీ ఆట నువ్వు ఆడాలనేసి గెలవాలని నీ పట్టుదల చూస్తే నాకే ఎంత ముచ్చట అనిపిస్తుంది. నేను చూస్తే అంత బాగా ఆడుతున్నావు ప్రతి టాస్క్లో కూడా. అబ్బాయిలతో సహా నువ్వు అమ్మాయి అయి ఉండి కూడా ఒక అమ్మాయి ఆడపుల్లలాగా నువ్వు ప్రతి టాస్క్లో కూడా విజయం సాధించాలనేసి నీ పట్టుదల చూస్తే నాకే చాలా ముచ్చట అనిపిస్తుంది. నీ ఆటకు నేను ఫిదా అయిపోయాను తనుజ. అసలు ఏం ఆడుతావు నువ్వు? అయినా ఆ రోజు టికెట్ ఫినాల్ టాస్క్లో కూడా నువ్వు అంతలాగా నువ్వు పోరాడావు. అయినా సరే ఓడిపోయినా సరే నువ్వు ఎక్కడెక్కడ నీ అనుగుణాలు అలాగే నీ బుద్ధి నీ గుణం అంతా కూడా బాగుంది. అందరితో కూడా చాలా చక్కగా మాట్లాడుతున్నావు, అందరితో కలిసిమెలిసి ఉంటావు, ఎక్కడ ఎలా మాట్లాడాలో నీకు అన్నీ తెలుసు. అందుకనేసి నువ్వు చాలా బాగా ఉంటున్నావు అంటూ చాలా అంటే చాలా పొగుడుతూ రావడం జరిగింది వీకెండ్లో తనుజని ఈ మాటలకి. ఇంకా ఆ మాటలకి తనుజ అయితే నాగమ్మ ఆడిన మాటలకి అయితే చాలా కాస్త ఎమోషనల్గా ఫీల్ అయ్యింది. మొత్తానికి Bigg Boss season 9 Bigg Boss హౌస్లో తనుజ విన్నర్ అవుతుంది అంటూ సోషల్ మీడియాలో చాలా వరకు అయితే వార్తలు వస్తున్నాయి. మరి తనుజని నాగమామ కూడా ఇలా పొగుడుతూ రావడం జరిగింది ఈసారి వీకెండ్లో వచ్చినప్పుడు. మరి తనుజపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి.